Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. కింది వాటిని జతపరచండి. ఐడిఆర్ఏ యాక్ట్, ఎంఆర్టీపీ యాక్ట్, పోటీ చట్టం, సెజ్ చట్టం. Pls friend's, నేను మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మ్యాచ్ the following, అలాగే స్టేట్మెంట్ రూపంలో స్టేట్మెంట్ రూపంలో ఇచ్చి సరైనదేదో సరికాందేదో అడుగుతున్నాడు ఫ్రెండ్స్. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయాలి. ఈ విధమైన క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు సబ్జెక్టు తరవుగా చదివిన వాళ్ళు మాత్రమే ఆన్సర్ చేయగలరు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. కింది వాటిని జతపరచండి. I F C I, I C I C I, I D B I, S I D B I. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరి అయిన జత. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని మోదీ ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున. భారత ప్రభుత్వ పారిశ్రామిక విధాన తీర్మానం పంతొమ్మిది వందల యాభై ఆరులోని షెడ్యూల్ ఏలోని పరిశ్రమల కొత్త వర్గీకరణలోని పరిశ్రమల సంఖ్య తెలపండి. ఆన్సర్ పదిహేడు. భారత ప్రభుత్వ పారిశ్రామిక విధానం ప్రకారం ప్రభుత్వ రంగానికి ప్రస్తుతం రెండు రంగాలు మాత్రమే రిజర్వ్ చేశారు. అవి ఏవి? ఆన్సర్ అణుశక్తి, రైల్వే రంగం. ప్రతిపాదన పంతొమ్మిది వందల తొంభై ఒకటి పారిశ్రామిక సంస్కరణలు తప్పనిసరి లైసెన్సింగ్ విధానం నుంచి కొన్ని పరిశ్రమలకు విముక్తిని కల్పించాయి. కారణం ప్రస్తుతం తప్పనిసరి లైసెన్సింగ్ విధానంలో నాలుగు పరిశ్రమలున్నాయి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏఆర్ సరైనవి, ఏఆర్కు సరైన వివరణ. పంతొమ్మిది వందల యాభై ఆరు పారిశ్రామిక తీర్మానంలో సరైన అంశాలను గుర్తించండి. ఈ తీర్మానాన్ని భారత ఆర్థిక రాజ్యాంగ తీర్మానం అని కూడా అంటారు. ఈ తీర్మానంలో పరిశ్రమలను మూడు రకాలుగా విభజించారు. ఈ తీర్మానంలో జాబితా బిలోని పరిశ్రమల సంఖ్య పన్నెండు. ఈ తీర్మానం ప్రభుత్వ రంగ విస్తరణకు, సామ్యవాద రీతి సమాజ స్థాపనకు దోహదపడే తీర్మానం. ఇక్కడ సరైన అంశాల గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. కింది వాటిలో ఏ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు మహారత్న హోదా ఇచ్చారు? Answer Hindustan Petroleum Corporation.
పంతొమ్మిది వందల నలభై ఏడు తొంభై కాలంలో వస్త్రాల తయారీకి ప్రధాన కేంద్రంగా మారిన రాష్ట్రం? ఆన్సర్ గుజరాత్. జాతీయ సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల సంస్థ ఎక్కడ ఉంది? Answer Hyderabad. Credit guarantee fund పథకం రెండు వేలు ఆగస్టులో దేనికోసం ప్రవేశపెట్టారు? ఆన్సర్ సూక్ష్మ చిన్న పరిశ్రమల రుణ సహాయం. దేశంలోని సూక్ష్మ చిన్న మధ్య తరహా సంస్థల కోసం కింది వాటిలో ఏ పోర్టల్ సింగిల్ విండో ఫిర్యాదుల పరిష్కార పోర్టల్గా పనిచేస్తుంది? Answer champions. దేశంలోని ప్రత్యేక ఆర్థిక మండళ్ల పరిపాలనా సెటప్నకు సంబంధించి కింది వాటిని పరిగణించండి. బోర్డ్ ఆఫ్ అప్రూవల్ అనేది అఫెక్స్ బాడీ. దీని అధిపతిగా భారత ప్రభుత్వ వాణిజ్య శాఖ సెక్రటరీ ఉంటారు. ప్రతి జోనుకు భారత ప్రభుత్వ వాణిజ్య శాఖ జాయింట్ సెక్రటరీ నేతృత్వం వహిస్తారు. అప్రూవల్ కమిటీకి ఎక్స్ అఫీషియో చైర్పర్సన్గా ఉంటారు. జోన్ స్థాయిలో జోన్ స్థాయిలోని అప్రూవల్ కమిటీ సెజ్లోని యూనిట్లను ఆమోదించే అంశాలను సూచిస్తుంది. ఇక్కడ మనం ఆన్సర్ గనక మనం చూస్తే ఏ మరియు సి మాత్రమే సరైనవి. పెట్టుబడుల ఉపసంహరణకు సంబంధించి విధి విధానాలు సూచించడానికి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటు చేసిన కమిషన్ ఏది? Answer Rangarajan commission. S C S T పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి ఉద్దేశించిన స్టాండప్ పథకాన్ని ప్రధాని ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ రెండు వేల పదహారు జనవరి పదహారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. సికా చట్టం అంశంలో సరైనవి గుర్తించండి. ఈ చట్టాన్ని తివారీ కమిటీ సూచన మేరకు ప్ర ప్రవేశపెట్టారు. ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చేశారు. ప్రస్తుతం ఈ చట్టం రద్దయింది. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. గోల్డెన్ షేక్ హ్యాండ్కు సంబంధించింది. ఆన్సర్ స్వచ్ఛంద పదవీ విరమణ. భారత ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం కింది వాటిలో సరైనవి గుర్తించండి. భారతదేశం ఫార్మా ఉత్పత్తుల ఉత్పత్తిలో ప్రపంచవ్యాప్తంగా మూడవ స్థానంలో ఉంది. భారతదేశం ఆటోమొబైల్ మార్కెట్లో ప్రపంచవ్యాప్తంగా మూడవ స్థానంలో ఉంది. భారతదేశం ఉక్కు ఉత్పత్తిలో ప్రపంచవ్యాప్తంగా మూడవ స్థానంలో ఉంది. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి.
మేక్ ఇన్ ఇన్ ఇండియా పథకంలో సరైనవి గుర్తించండి. ఈ పథకాన్ని రెండు వేల పదిహేనులో ప్రారంభించారు. భారతదేశాన్ని ఒక తయారీ నమూనా నవకల్పనల ప్రపంచ కేంద్రంగా అభివృద్ధి చేయడం ఈ కార్యక్రమం లక్ష్యం. ఈ కార్యక్రమం నాలుగు మూల స్తంభాలపై ఆధారపడి ఉంది. మేక్ ఇన్ ఇండియా టూలో ఇరవై ఏడు రంగాలపై దృష్టి సారిస్తుంది. ఆన్సర్ బి, సి, డి మాత్రమే సరైనవి. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి అనుమతిచ్చిన ఏకైక ఎన్ఐఎంజెడ్ ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ సంగారెడ్డి. జతపరచండి. ఇనుము ఉక్కు పరిశ్రమ, జనపనార పరిశ్రమ, చమురు శుద్ధి కర్మాగారం, సమగ్ర రైలు బోగీ తయారీ. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. ఎమర్జెన్సీ క్రెడిట్ లింక్ గ్యారంటీ స్కీమ్లో సరైన అంశాలను గుర్తించండి. ఈ పథకాన్ని రెండు వేల ఇరవైలో ప్రవేశపెట్టారు. ఈ పథకం ద్వారా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల రంగానికి రుణాలు ఇస్తుంది. ఈ పథకం రెండు వేల ఇరవై మూడులో కూడా కొనసాగింది. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. భారతదేశ ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థలో పరిశ్రమల రంగాల సగటున జీడిపిలో ఎంత శాతం ఉంది? ఆన్సర్ ముప్పై ఒక్క శాతం. భారతదేశ ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం పరిశ్రమల రంగంలో ఉపాధి పొందుతున్నవారు? ఆన్సర్ పన్నెండు పాయింట్ ఒక కోట్లు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లో ఎంఎస్ఎంఈలు సరైన అంశాలను గుర్తించండి. ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ కోసం ఉద్యమ్ పోర్టల్లు ప్రారంభించారు. ఎంఎస్ఎంఈ రంగానికి చెల్లించాల్సిన బకాయిలను పర్యవేక్షించడానికి సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి చట్టం కింద సమాధాన్ పోర్టల్ను ఏర్పాటు చేశారు. ఎంఎస్ఎంఈడి చట్టాన్ని రెండు వేల ఆరులో చేశారు. రెండు వేల ఇరవైలో ఎంఎస్ఎంఈల పెట్టుబడుల నిర్వచనం మార్పు చేశారు. ఇక్కడ సరైనది కనుక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఏ పంచవర్ష ప్రణాళికలో భారీ పరిశ్రమలకు అత్యధిక పెట్టుబడి కేటాయింపు జరిగింది? ఆన్సర్ ఐదో పంచవర్ష ప్రణాళికా కాలంలో.
కింది వాటిలో సరైనవి గుర్తించండి. Is of doing బిజినెస్ను విడుదల చేసేది ప్రపంచ bank. Ease of doing business ranking ప్రకారం రెండు వేల ఇరవైలో భారతదేశ ర్యాంక్ అరవై మూడు. ఇక్కడ సరైనది కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవి. జాతీయ తయారీ విధానం రెండు వేల పదకొండు ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి తయారీ రంగంలో ఎన్ని అదనపు ఉద్యోగాలు సృష్టించాలి? ఆన్సర్ వంద మిలియన్లు. బిఐఎఫ్ఆర్ దేనికి సంబంధించింది? ఆన్సర్ కాయిలా పరిశ్రమలు. పరిశ్రమలు జిల్లాలను జతపరచండి. హెచ్ఎంటి, బెల్, హెచ్సిఎల్. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన జత. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ గురించి సరైన వాక్యాలను గుర్తించండి. ఈ కంపెనీ మొదటి పేరు హైదరాబాద్ దక్కన్. దీని ప్రధాన కార్యాలయం కొత్తగూడెం. దీనిలో కేంద్ర వాటా నలభై తొమ్మిది శాతం, రాష్ట్ర ప్రభుత్వ వాటా యాభై ఒక్క శాతం. మినీరత్న హోదా పొందిన సంవత్సరం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. కింది పరిశ్రమల్లో ఏది తప్పనిసరి లైసెన్సింగ్ నుంచి మినహాయింపబడలేదు? ఆన్సర్ సిగరెట్ పరిశ్రమ. రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదిహేను నాటికి ప్రభుత్వ రంగ సంస్థల సంఖ్య మూడు వందల అరవై ఆరు ఉన్నాయి. మొదటి ప్రణాళిక ప్రారంభం నాటికి ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి? ఆన్సర్ ఐదు. కింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి. దేశంలో పెట్టుబడుల ఉపసంహరణ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభం. పెట్టుబడుల ఉపసంహరణపై పంతొమ్మిది వందల తొంభై రెండులో సి రంగరాజన్ కమిటీ అధ్యయనం చేసింది. పెట్టుబడి ఉపసంహరణ శాఖ మంత్రిగా ఉన్న మొదటి చివరి మంత్రి అరుణ్ శౌరి. ఇక్కడ సరైన అంశాలు గనక మనం చూస్తే ఇవ్వబడిన ఏబిసి స్టేట్మెంట్లు సరైనవి. కింది పరిశ్రమల్లో టెలిఫోన్లు, కంప్యూటర్లు, మొబైల్ ఫోన్ల తయారీ చేస్తుంది. Answer electronic. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. కింది పరిశ్రమల్లో ఏది వ్యవసాయ ఆధారిత పరిశ్రమ కాదు? ఆన్సర్ ఆటోమొబైల్ పరిశ్రమ. జంషెడ్జీ టాటా. ఆన్సర్ భారతదేశ పరిశ్రమల పితామహుడు. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ ఎకానమీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.